ఈరోజు ఒక వింత జరిగింది, నాకు ఎంత వింతగా అనిపించింది. మీతో పాటు వచ్చిన ఇంకొక ఆయన ఉన్నాడు, ఇందాక నాతో ఫోటో తీసుకున్నాడు, బొట్టు పెట్టుకుని ఉన్నాడు, ఆయన వెళ్ళిపోయాడా? Please call him. ఉన్నాడు ఆయన లేడా? తీసుకుంటారండి, ఆయన తీసుకుంటారండి, పిలవండి, ఫోన్ చేయండి ఒకసారి. సో ఈరోజు చాలామంది పిల్లలు వచ్చారు ఇక్కడికి, చాలామంది పిల్లలు వచ్చారు. ఇక్కడ ఒక విచిత్రమైన విషయం ఏమిటంటే, ఒక తమ్ముడు వచ్చాడు చూడండి, మీకు కుర్చీలో కనబడుతున్నాడు. అతనికి నాకు ఇంతకుముందు పరిచయం ఏమీ లేదు. తమ్ముడు పరిచయం ఉందా నాన్న? లేదు. ఆ తమ్ముడు ఏలూరు పరిసరాల నుంచి వచ్చావు నాన్న, అంతే కదా? చింతలపూడి, ఏలూరు దగ్గర చింతలపూడి, రైట్. ఏలూరు దగ్గర చింతలపూడి నుంచి ఒక తమ్ముడు వచ్చాడు. ఇక్కడ వింతైన సంఘటన ఏంటంటే, ఆ తమ్ముణ్ణి ఒక హైందవ సోదరుడు దగ్గరుండి, కొంతమంది హైందవ సోదరుల దగ్గరుండి తీసుకొచ్చారు. వాళ్ళకి నా నిండు వందనాలు. ఇంతకీ ఎందుకు హైందవ సోదరులు ఈ తమ్ముడిని తీసుకొచ్చారంటే, ఈ తమ్ముడు ఎప్పుడో ఒక యాక్సిడెంట్కి గురయ్యాడట. ఎప్పుడు గురయ్యావు నాన్న నువ్వు? 2.5 సంవత్సరాల కిందట. 2.5 సంవత్సరాల కిందట తమ్ముడు యాక్సిడెంట్కి గురయ్యాడు. ఆ యాక్సిడెంట్ ఎంత బలంగా తాకిందో మరి ఆ వెన్నుముక విరిగిపోయేంతగా తమ్ముడి జీవితంలో ఒక సంఘటన జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి సంఘటనలు జరిగినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో తమ్ముడు కూడా ఒకరు. అప్పటి నుంచి పాపం ఆ కుర్చీకే పరిమితం అయిపోయారు ఆయన. ఆ కుర్చీకే పరిమితం అయిపోయారు. ఇక్కడ నుంచి నాన్న కిందకి స్పర్శ ఉండదు, అంతేనా? హార్ట్ కింద నుంచి ఇంక నీకు స్పర్శ తెలీదు, కింద వరకు తెలీదు, రైట్. అది బాధాకరం. ఇప్పుడు తమ్ముడి జీవితంలో జరిగినటువంటి ఆ యాక్సిడెంట్ వలన ఈ హార్ట్ కింద నుంచి, అంటే వెన్నెముక్కకి గట్టిగా దెబ్బ తాకడం వల్ల హార్ట్ కింద నుంచి ఆయనకి ఇంకా స్పర్శ తెలియట్లేదు. సరే, ఆయన యూట్యూబ్లో విన్నావు నాన్న ప్రసంగాలు నువ్వు? 2.5 సంవత్సరాలుగా కుర్చీకి పరిమితం అయ్యావు, సంవత్సరంన్నర నుంచి వింటూనే ఉన్నావు, రైట్. 2.5 సంవత్సరాలుగా సోదరుడు కుర్చీకి పరిమితమై యూట్యూబ్లో మన ప్రసంగాలు సంవత్సరంన్నర నుంచి వింటున్నాడు. ఆయన వింటూ వింటూ సంవత్సరంన్నర నుంచి ప్రసంగాలు విన్న తర్వాత ఆయన మనసులో దేవుడు పుట్టించినటువంటి ఆలోచనను బట్టి, ఆయన విన్న వాక్యాన్ని బట్టి ఆయన మారు మనస్సు పొందాడు. పొంది ఈ సెమినార్స్ ఇక్కడ జరుగుతున్నాయని యూట్యూబ్ ద్వారా విని ఏలూరు నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగాడట, నన్ను అక్కడికి తీసుకెళ్ళగలరా, నేను Baptism తీసుకుంటానని. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ మంచి మనసుతో ఆయన తీసుకుని ఇక్కడికి వచ్చారు. ఇది చాలా గొప్ప విషయం. ఆ తమ్ముడుకున్న విశ్వాసం గొప్పది. నిజంగా ఆ అబ్బాయిని చూస్తే ఆ అబ్బాయి కళ్ళల్లో నాకు కనబడినటువంటి ఆ కమిట్మెంట్ ఎంత గొప్పగా ఉందంటే, దేవుడు నన్ను దేవుడు నా శరీరాన్ని స్వస్థపరచాలి అనే ఆలోచనతో తమ్ముడు ఇక్కడికి రాలేదు.
అతడు ఏ ఆలోచనతో వచ్చాడంటే, మన్నైనది వెనుకటి వలె మన్నైపోతుంది, కానీ నా ఆత్మ నా తండ్రి సన్నిధికి చేరవలసి ఉంది. గనుక నాకు కావాల్సింది, అత్యంత శీఘ్రంగా కావాల్సింది నాకు ఆత్మీయ స్వస్థత. అది క్రీస్తు ద్వారా అనుగ్రహింపబడుతుంది. గనుక క్రీస్తునందు విశ్వాసముంచిన నేను తిరిగి జన్మించాలి. నా గతకాలపు ఆ చీకటి నుండి, నా గతకాలపు పాపపు బ్రతుకు నుండి, నా గతకాలపు అనుభవాల నుండి నేను తిరిగి జన్మించాలని అతను అనుకున్నాడు. అనుకున్నది తడువుగా స్నేహితులకి చెప్పాడు. స్నేహితుడివేనా నాన్న నువ్వు? దా ముందుకు రా. ఇతను ఇందాక నాతో ఫోటో తీయించుకున్నాడు. ఇతని ఫోన్లో లక్ష్మీదేవి ఫోటో ఉంది. సో ఈయన ఎంత మంచి స్నేహితుడు అంటే, ఎంత మంచి, ఇలాంటి సహృదయం అందరికీ ఉండాలి. నేను అదే చెప్తున్నా. ఒక సోదరుడు, నేను బాప్తిస్మం తీసుకుంటానయ్యా, నన్ను ప్రసాద్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళు, సెమినార్కి వెళ్తాను నేను అక్కడికని చెప్పినప్పుడు, ఇంకొకడు ఎవరైనా అయితే ఏమంటాడు? ఏదో విధంగా తన మనసును పాడు చేద్దామని చూస్తాడు. లేకపోతే మనకి ఎందుకు నాన్న ఇవన్నీ, మనకు అవసరమా? మన ఆ పిచ్చి పిచ్చి స్వామీజీ ఒక ఆయన ఉన్నాడు కదా, మనోహరం దాస్ గారు, ఆయనకిలా మాట్లాడితే మీ తాతగారి పేరేంటి, మీ అమ్మగారి పేరేంటి అంటాడు. వాళ్ళ తాతగారి పేరైతే మనకేంటి, మా అమ్మగారి మా తాతకి తెలియని సత్యం నాకు తెలిసింది, నీకేంటి నొప్పి? మా తాత నడిచి తిరిగేవాడు, నేను బండి మీద తిరుగుతున్నాను. ఇప్పుడు నా దగ్గరికి వచ్చి మీ తాత నడిచైనా తిరిగేవాడు, అవును, మరి నువ్వు బండి మీద తిరుగుతున్నావు అంటే ఏమంటావు? ఏమంటాం? మీ తాత ఉత్తరాలు రాసేవాడిగా, అవును, మరి నువ్వు ఎందుకు ఫోన్ మాట్లాడుతున్నావు అంటే ఏమంటాం? వారు బుద్ధిహీనుడా. మా తాతకి ఆ సత్యం ఎవరు చెప్పలేదు, నాకు చెప్పారు. కాబట్టి అదేం ఉండదు ఇక్కడ. సో ఇలాంటి మంచి సహోదరుడు, మంచి హృదయం ఉన్న స్నేహితుడు, మంచి హృదయం ఉన్న స్నేహితుడు అబ్బాయిని తీసుకొచ్చాడు చక్కగా ఇక్కడికి. ఆ అబ్బాయి కోరుకున్నాడట, నన్ను నా పరిస్థితి ఎలా ఉంది కదా, నన్ను అక్కడ తీసుకెళ్ళి నేను బాప్తిస్మం తీసుకుంటానని కోరుకున్నాడు. అలా కోరుకున్న వెంటనే ఈ అబ్బాయి ఆ అబ్బాయిని తీసుకుని వచ్చాడు. ఇది నిజమైన భారతీయత. నేను ఈరోజు వేదిక మీద ఉండి ఒక విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. అలాంటి పరిస్థితిలో నా స్నేహితుడుండి, ఎవరైనా ఒక హైందవ సోదరుడి ద్వారా అతను ఏమైనా ఒకవేళ సత్యం ఏమైనా అందులో సత్యం ఏమైనా ఉంటే అది తెలుసుకుని నా దగ్గరకు వచ్చి మన ఇద్దరి మధ్య ఉన్న స్నేహాన్ని బట్టి నన్ను పలానా ప్రాంతానికి తీసుకెళ్ళని నన్ను అడిగితే నేను కూడా ఇలాగే తీసుకెళతా. అది నా భారతీయత. నేను క్రైస్తవుని కదా, ఒరే అలా చేయకురా, అవి రాళ్ళు, అవి రప్పలు, అక్కడికి వెళ్ళకూడదు, అవి కళ్ళుండి చూడవు, చెవులుండి వినవు అని పిచ్చి మాటలు నేను మాట్లాడిన వాళ్ళ దగ్గర. ఎందుకంటే అది మంచి పద్ధతి కాదు. ఆ ఊరికి ఈ ఊరు ఎంత దూరమో ఈ ఊరికి ఆ ఊరు అంతే దూరం. ఏదైనా చెబితే మనం ప్రేమతో చెప్పాలి. ఇతనికి అతనికి చెప్పే అధికారం ఉంది భారతదేశ చట్టాల ప్రకారంగా. ఇతనికి ఏదైనా విషయం అతని దగ్గర ఉంటే అతనికి చెప్పే అధికారం ఉంది, చెప్పొచ్చు. కానీ అంగీకరించాలా అంగీకరించకూడదనే నిర్ణయం ఎవరిది? తమ్ముడిది. ఇప్పుడు నేను కూడా నా మాటలేదో నేను యూట్యూబ్లో చెప్పాను, అతను నమ్మవని నేనేం బలవంత పెట్టలే. నాన్న నీ పేరేం పేరు నేను అడగలేదు, sorry.
Phanikumar.
Phanikumar, nice name. So తమ్ముడికి నేను నాకు ఇప్పుడు పేరు కూడా తెలియదు ఇప్పటివరకు, రైట్? ఈ అబ్బాయి పేరు కూడా నాకు తెలియదు, నేను కూడా అడగలేదు. కానీ నీ పేరేంది నాన్న?
Kalyan. Kalyan Kalyan sir.
Kalyan, right, Kalyan. So ఈ అబ్బాయి పేరు కళ్యాణ్, తమ్ముడి పేరు ఫణికుమార్. నువ్వు కూడా ఫ్రెండా నాన్న? అబ్బాయి ఫ్రెండేనా? ఓకే, నీ పేరేంది నాన్న? శివనాగరాజు. మీదే ఊరు నాన్న? హనుమాన్ జంక్షన్. మీది?
Chintalapudi sir.
మీది చింతలపూడే. ఓకే, నీది చింతలపూడే, రైట్. సో ఈ వీళ్ళు ఎంత మంచి ఫ్రెండ్స్ అంటే అతని స్నేహితుడు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇక్కడ తీసుకొచ్చారు. అతను స్నేహితుడు కోరుకున్న కోరికను తీర్చడానికి ఇక్కడ తీసుకొచ్చారు. ఇది నిజమైన భారతీయత అంటే. ఏ హిందువుని దూషించొద్దు, ఏ ఇస్లాం మతానికి చెందిన వ్యక్తిని ద్వేషించొద్దు. ఎవరి మత విశ్వాసాలు వాళ్ళవే. నువ్వు నమ్మినట్టు అందరూ నమ్మాలని బలవంత పెట్టడం ఏ మతం వాడు చేసినా అది తప్పే. అయినా బలవంతంగా బాప్తిస్మం ఇచ్చినా చెల్లదు, వేస్ట్ అది, వేస్ట్ అది. నేను చెప్తున్నాను, రాసి పెట్టుకోండి. ఎవరికైనా ఒకవేళ ఏ సేవకుడైనా ఏ పాస్టర్ అయినా బలవంతంగా బాప్తిస్మం ఇచ్చేస్తే అది చెల్లదు. నాకు తెలిసి ఎవరో ఒకళ్ళు ఇచ్చారని ఎక్కడైనా ఒక కేసు పట్టుకొచ్చినా చెల్లదు. అలాగే కుట్టు మిషన్లు ఇస్తాం, లేకపోతే బట్టలు పెడతాం, డబ్బులు ఇస్తాం అని ఎవరికైనా బాప్తిస్మం ఇచ్చినా ఆ బాప్తిస్మం చెల్లదు. అలా చేయకూడదు అసలు. బలవంతపు మత మార్పిడి నేరం, చేయకూడదు. ఇది వ్యక్తిగత స్వేచ్ఛ. ఇప్పుడు నాకు ప్రభు నమ్ముకోవాలని అనిపించింది 2010లో, నేను నమ్ముకున్నాను. ఆ తర్వాత నాకు దేవుని ప్రేరణ కలిగింది, నువ్వు నమ్ముకుని ఉంటే సరిపోదు, నమ్ముకుని బిజినెస్ చేసుకుంటే సరిపోదు, నువ్వు నా పని చేయాలి, నువ్వు నా పని చేయాలని నాకు నా ప్రభు నన్ను ప్రేరేపించడాన్ని బట్టి, నాకు ఆ ఆలోచన ఇవ్వడాన్ని బట్టి వెంటనే వెనుదిరిగి చూడకుండా నా పాత నేను చేస్తున్న వ్యాపారాన్ని వదిలిపెట్టేసి నేను సేవలోకి వచ్చేసాను. అప్పటి నుండి ఇప్పటి వరకు నా దేవుడు నన్ను వాడుకుంటూనే ఉన్నాడు, నా ద్వారా అనేక మందిని వెలిగిస్తూనే ఉన్నాడు. నాకు తెలియకుండా చాలామంది సత్యంలోకి వస్తున్నారు అనడానికి కళ్ళ ముందు కనబడుతున్న నిదర్శనాలు ఇవి. రైట్, thank you నాన్న, గాడ్ బ్లెస్ you నాన్న, love you. నువ్వు ఇంత మంచిగా.